డాక్టర్ అవ్వబోయి యాక్టర్ అయ్యాను అన్నది ఒకప్పుడు మన స్టార్స్కి ఊతపదం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. యాక్టర్ అయ్యాక కూడా డాక్టర్స్ అవుతున్నారు మన స్టార్స్. ముఖ్యంగా ఈ జనరేషన్ హీరోయిన్లు స్టార్ ఇమేజ్ని క్యారీ చేస్తూనే అకాడమిక్స్లోనూ దూసుకుపోతున్నారు. డాక్టర్ పట్టా పట్టుకొని సెట్స్లో సందడి చేస్తున్నారు.
త్వరలో బాలీవుడ్ ఎంట్రీకి రెడీ అవుతున్న సౌత్ బ్యూటీ సాయి పల్లవి చదువుల్లోనూ నెంబర్ వన్ అన్న పేరుంది. సినిమాల కోసం మధ్యలో కాస్త బ్రేక్ ఇచ్చినా తన మెడిసిన్ కోర్సును కంప్లీట్ చేశారు ఈ బ్యూటీ. ఇటీవల జరిగిన కాలేజ్ ఫంక్షన్లో ఎంబీబీఎస్ పట్టా కూడా అందుకున్నారు. హ్యాపెనింగ్ బ్యూటీ శ్రీలీల కూడా యాక్టర్ అయ్యాక డాక్టర్ చదువుతున్నారు. ఓవైపు సినిమాల్లో నటిస్తూనే ఫైనల్ ఇయర్ ఎంబీబీఎస్ డిగ్రీ పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఆ మధ్య ఎగ్జామ్స్ కోసం షూటింగ్లకు గ్యాప్ ఇచ్చిన ఈ బ్యూటీ ఇప్పుడు కెరీర్ను, అకాడమిక్స్ను పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తున్నారు. యంగ్ బ్యూటీ శివాని రాజశేఖర్ కూడా డాక్టర్ కమ్ యాక్టరే. తండ్రి బాటలో సినీ రంగంలోకి అడుగుపెట్టిన ఈ బ్యూటీ తండ్రిలాగే మెడిసిన్ కోర్స్ కూడా కంప్లీట్ చేశారు. అయితే ప్రస్తుతం మెడికల్ ప్రాక్టీస్ను పక్కన పెట్టి పూర్తిగా ఫిలిం ఇండస్ట్రీ మీదే ఫోకస్ చేస్తున్నారు.